How did you do that? h o h a t How d o u h w i d y a t How d o u o t o w did you a y सेल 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 बट हे हे साइड को तुम चेक कर लो हेलो 1 2 हे हे चेक हे हेलो इगे वेट थोड़ी हम लोग चेक 1 2 हे हेलो 3 4 5 चेक हे ठीक है बोलो ग्रुप चेक हे हेलो 1 2 माइक टेस्ट 5 4 3 चलो दोस्तों चेक करो Gue t referred on this side, but my team knows he is getting in my way so let's leave him to move out! He left the mask challenge from year 16

మనం <laughs> <laughs> ಯಲ್ಲಾ ಹೋಗಿ ಬರ್ತೀನಿ ನಮ್ಮ ಮೀಟಿಂಗ್ ಬೆಟರ್ ಅಲ್ಲ ತಿಳಿಯದೆ ಆ एक्चुअली ಆ ನಮ್ಮ ಒಂದು ಜವಾಬ್ದಾರಿ ಇದೆ ರೋಡ್ ಗೆ ಟೀಸಿ ಟಕಬೇಕು ಅಂತ ಹೇಳಿಬಿಡಿ ಅಲ್ಲಿಗಾರು ಯಾಕೆ ಬಿಸ್ಕೆಟ್ ಎಪ್ಲೈಸ್ ಹಾಕೋಣ ಇಲ್ಲಿ ಸಮಾರಂಭಕ್ಕೆ ಇಲ್ಲಿಗೆ ಹೋಗೋಣ ಅಂತ ಹೇಳೋಣ ಅಂದ್ರೆ ಕೂಡ ಹೋಗೋಕೆ 돼요 アディティーはああああああああああああああああ అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం డాక్టర్ ఎన్ శ్రీ విద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ అంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ అంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మమోగ్రామ్ పాప్ స్మియర్ సిఐ వన్ ఫైవ్ క్యాన్సర్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ పిఎస్ఏ పోస్ట్ పేడ్ స్పెసిఫిక్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్